హాయ్ అండి, శుభ మధ్యాహ్నం, happy Sunday. Doctor Ashok Vardhan Reddy Official YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది విజయవంతమైన జీవితానికి ఇరవై సూత్రాలు. విజయవంత జీవితానికి ఇరవై సూత్రాలు. మనలో నిద్రాణమై ఉన్న శక్తి సామర్థ్యాలను మేల్కొల్పి అర్థవంతమైన జీవితాన్ని జీవించాలి. జీవించడానికి ఉపయోగపడే కొన్ని భావనలు గమనించండి. జీవితం అంటే సమయమే. జీవితంలో సమయంతో ఎంతో విలువైనది. ప్రతిరోజు ప్రతి నిమిషాన్ని ఉపయోగపడే విధంగా వాడుకోవడం అలవాటు చేసుకోండి. సమయాన్నే కాదు, దేనిని వృధాపరచకూడదు. నిరంతర అభివృద్ధి కావలసిన శక్తి సామర్థ్యాలను సమీకరించుకోండి, అభివృద్ధి పరచుకోండి. సమయాన్నే కాదు, దేనిని కూడా వృధా పరచకూడదు. నిరంతర అభివృద్ధి కావలసిన శక్తి సామర్థ్యాలను సమీకరించుకోండి, అభివృద్ధి పరచుకోండి. మీరు ఎప్పుడు మంచి ఆలోచిస్తూ, మంచి ఆలోచనలు చేస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి. మానవతా విలువలను పాటించండి. మంచి పనులు చేస్తూ ఉండండి. నాలుగు, మీ జీవితానికి ఒక ధ్యేయాన్ని నిరుష్టంగా నిర్దిష్టంగా ఎన్నుకోండి. సాధ్యాసాధ్యాలను పరిశీలించుకోండి. ఉన్న బలహీనతలను అదుపు చేయండి. కొత్త బలహీనతలను ఆహ్వానించండి. ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేయండి. గమ్యం వైపు సాగిపోండి. అప్పుడప్పుడు సమీక్షించుకోవడం మరవకండి. మీకై మీకు నమ్మకం కలిగి ఉండండి. ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. మీ ధ్యేయం మీ మంచినే కాక అందరూ మేలుకునే మేలుకోరే దానిలాగా ఉండడం మంచిదని గమనించండి. మీ కృషి మీపై మరింత విశ్వాసాన్ని కలిగించేటట్లా జాగ్రత్త పడండి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి అన్న విశ్వాసం కృషి చే సాగించండి. విజయాలు, పరాజయాలు ఇవి మానవ జీవితంలో సహజమని గమనించండి. పరాజయాలు ఎదురవుతే నిష్ప్రణంగా విశ్లేషణ చేసుకొని కారణాలను గమనించి సరిదిద్దుకున్న మరికొంత ఉత్సాహంతో పునరంకితం అవ్వండి. తప్పులు చేయడం తప్పు కాదు, తప్పులను సరిదిద్దుకోవడమే తప్పు. ఆటంకాలను ఎదుర్కోవడం నేర్చుకోండి. విజయాల నుంచి కూడా నేర్చుకోవాల్సిన పాఠాలు ఉంటాయని గుర్తించండి. ఎలాగైతే జయాపజయాల నుంచి సున్నిత విశ్లేషణ ద్వారా ముందడుగు వేస్తారో అలానే ఇతరుల ఇతరుల జయాపజయాల నుండి నేర్చుకోవాల్సిన ఎంతో ఉంటుంది, గమనించండి. ఇతరుల నుంచి నేర్చుకోవాల్సిన మన సమయాన్ని, పయనాన్ని వేగవంతం చేస్తారని గమనించండి. మీరు గెలిచే అవకాశాలు పెంపొందుతాయి. ఇతర లోపాలని పరిశీలించడంలో ఉన్న మీ సామర్థ్యాన్ని, మీ లోపాలను పరిశీలించడానికి కూడా వాడుకోవచ్చునని గమనించండి. గమనించిన ఆచరించాలని గుర్తుంచుకోండి. లోపాలను సరిదిద్దుకోవడం గొప్ప ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ శారీరక ఆరోగ్యాన్ని కాక మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా అభివృద్ధి పరచగలని గుర్తించండి. రెండింటిని ఆరోగ్యానికి తగిన ప్రణాళిక వేసుకోండి. చిన్న చిన్న గెలుపులు పెద్ద పెద్ద గెలుపులకు పునాది వేస్తామని మేము పలువురు కారణాలు అవుతాయని గుర్తించండి. చిన్నదైన దైనంద మాత్రాన చిన్న చూపు చూడకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. మనస్ఫూర్తిగా కృషి చేయాలని గమనించండి. మీ విజయాలు మీ ఆత్మ విశ్వాసాన్ని పెంపొందిస్తాయని గుర్తుంచుకోండి. ఆహ్లాదకరమైన ఆలోచనలు, స్ఫూర్తి ప్రేరణలు, మంచి సంగీతం, చక్కని పుస్తకాలు, మంచి స్నేహితులు, మంచి కృషి ఇవన్నీ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయని గమనించండి. ఉన్న వాటిని కాపాడుకుంటూ కొత్త వాటిని సమీకరించండి. ఏ పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. అత్యున్నత భావంతో ఆహ్వానించండి. బలహీన ధోరణులు దరినివ్వకండి, పోషించకండి. ముందు మీరు ఇతరులకు సహాయం చేస్తే ఇతరులు మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారని గమనించండి. ముందు మీరు ఇతరులకు సహాయం చేస్తే ఇతరులు మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారని గమనించండి. తోటి వారికి సహాయపడండి, మీకు ఆనందాన్ని కలిగిస్తుంది గుర్తించండి. మీకు శక్తి సామర్థ్యాల పరీక్షకు చక్కని అవకాశం దొరికిందని వాటిని మరింత సానపెట్టేందుకు మార్గంగా ఆలోచించి భావించండి. గమ్యం గురించి స్పష్టత మనసులో స్వచ్ఛత సాధన మార్గాలలో సైతం పవిత్ర పట్టుసడలని శ్రద్ధ, క్రమశిక్షణతో కూడిన అంకిత భావం సాఫల్యాలను కూడా చాలా అవసరమని గమనించండి. విత్తనం చేసే రోజు పంట కోసుకోలేమని గుర్తించండి. నిరీక్షించాలని తగిన సమయం ఫలితం చేతికందుతుందని గుర్తించుకోండి. ఇతరులను చూసి అసూయపడకండి, ద్వేషాన్ని పెంచుకోకండి. విజయం సాధించినప్పుడు గుర్తించండి. గుర్తించ ఆత్మవిశ్వాసం పెరగడం వేరు, ఇతరుల అవహేళన భావంతో చూడడం వేరని గమనించండి. చిన్న చూపు చూడడం కాదు, చేయూత అందించాలని భావించండి. పోటీతత్వం చాలా అవసరం. అంతటితోనే కాదు, మనతో సహా మనమే పోటీపడి ప్రస్తుత వ్యాపార స్థాయి నుండి ఉన్నత స్థానానికి ఎదగడానికి కృషి చేయాలని గమనించండి. గుర్తి స్వార్థం తగ్గించుకోండి.
కనీసం ఒక శాతం కొరకైన ఆశావాసంతో మెలగండి. వీలైనంత సహాయం చేయండి. ఉపకారం చేయలేకపోయినా పోని అప అపకారం మాత్రం చేయకండి. స్వార్థం తగ్గించుకోండి. కనీసం ఒక శాతం మేరైనా ఆశావాదాలతో మెలగండి. వీలైనంత సహాయం చేయండి. ఉపకారం చేయలేకపోయినా అపకారం మాత్రం చేయకండి. నిరాశ నేర్చుకుంటూ ఉండాలని గుర్తుంచుకోండి. నేర్పరితనాన్ని అభివృద్ధి పరుచుకుంటూ ఉండాలని గమనించండి. స్ఫూర్తినిచ్చే పుస్తకాలను చదువుతూ ఉండండి. మనసులో ప్రేమను నింపుకొని అప్పుడు హృదయంలో దైవాన్ని ఆహ్వానించి అవుతుంది. చేసే ప్రతి పనిది చిన్నదైనా పెద్దదైనా మనస్ఫూర్తిగా చేయండి, ప్రేమతో చేయండి. ఆలోచనలు, మాటలు, చేతలతో ప్రేమ పవిత్ర తరుస్కలాడై దైవత్వ ప్రస్ఫుటం అవ్వాలని గుర్తించండి. దైవత్వానికి మేల్కొనడానికి ఇది దగ్గర దారి. ఓకే, ఇది విజయవంతం కావడానికి యొక్క ఇరవై సూత్రాలు. జీవితం ఒక వరం. జీవితం ఒక వరం. జీవితం అంటే సద్వినియోగపరచుకోవడానికి మీకు ఇష్టపడ్డ సువర్ణ అవకాశం. జీవించినంత కాలం నేర్చుకుంటే ఉండాలని, నేర్చుకుంటూనే ఉండాలి అన్న స్పృహ చాలు నేర్చుకోవడానికి అర్థం చే అర్థం చేస్తు అర్థము చేస్తుంది, వేగం చేస్తుంది, మనకు ఆనందాన్ని ఇస్తుంది. మనకు ఆనందాన్ని ఇచ్చిన విజయం మనకు ఇతరులకు స్ఫూర్తిని కలిగిస్తుంది. నేర్చుకోవడం అంటే ప్రయత్నిస్తూ ఉండడం. విజయం కోసమే కృషి చేసిన ప్రతి ఒక్కసారి అపజయం రావచ్చు. అపజయం అనుభవంలోని తెచ్చే నిరుత్సాహాన్ని దరిచేయకుండా గుణపాఠాలు నేర్చుకుని పునరంకితులై విజయం సాధించాలనేదే ధ్యేయం కావాలి. కెరటం నా అగాధం లేచిపడుతున్నప్పుడు కాదు, పడిలా లేస్తున్నందుకు. నిరంతరం ప్రయత్నమే మన కర్తవ్యం కావాలి. ప్రతి ప్రయత్నం ప్రతి నైపుణ్యం తీర్చిదిద్దుతుందని, సమర్థతను పెంచుతుందని, విజయావకాశాలను పెరుగుపరుస్తుంది. చదువురాని వాడు వింత పసుపు అంటారు. అంటే చదువు పశుతత్వ లక్షణమని అధిగమించగలిగేలా చేయాలన్నమాట. చదువు ఉత్తమ సంస్కారాన్ని నేర్పించాలి. మనకు ప్ర ప్రస్తుతం ఎలాంటి సంస్కారం ఉందో తెలుసుకోవాలి, మెరుగుపరుచుకోవాలి. మన వ్యక్తిగత జీవితానికే కాక ఈ సమాజానికి ఉపయోగపడడమే మన జన్మకు సార్థకత అనే స్ఫూర్తితో జీవించాలి. మన విశ్వాసమే మన బలము. పరమాత్మ పరమాత్మపై విశ్వాసం చక్కని సంస్కారాన్ని కలిగిస్తుంది. మన ఆలోచనలు తమ గమ్యాలనుకుంటుంది. మన మాటలను తన వినగలడని, మన పనులు వాటి ఫలితాలు చూసి చూస్తూనే ఉంటాడని, మనసంతా తన ఆ భావంలోనే మక్కలమని గుర్తించుకుంటే ఉత్తమ సంస్కారాన్ని సంపాదించుకోవడం తేలికవుతుంది. ఈ ఉత్తమ సంస్కార బలంతో జీవితాన్ని సద్వినియోగపరచుకోవడం సాధ్యమవుతుంది.
ప్రపంచమే పరమాత్మ, పరమాత్మే ప్రపంచం. అంటే ప్రపంచానికి సేవ చేసే పరమాత్మ సేవ చేసినట్టు అంతర్యామిని. చక్కని సంస్కారంతో నిరంతరం నేర్చుకుంటూ, అందరి మంచిని కోరుకుంటూ జీవిస్తూ ఫలితం మీద కన్నా ప్రయత్నం మీదనే ధ్యాస ఎక్కువ అవుతుంది. ధ్యాస చేస్తున్న పని మీద ఏకాగ్రతను పెంచుతుంది. ఆనందంగా ఒక ఆటగా పాటగా పనిచేయడమే కర్మయోగం. ఇలా కాకుండా అదర్భంగా అయిష్టంగా ఒత్తిడితో పనిచేయడమే కర్మబంధం, బంధం సాక్షాత్తులను హరిస్తుంది, ఆనందాన్ని ఆవిరి చేస్తుంది. యోగం నైపుణ్యాన్ని పెంచుతుంది, నిజతత్వాన్ని ఆవిష్కరిస్తుంది. మీకు మీరే మంచి స్నేహితులుగా మారండి, మీకు మీరే శత్రువులుగా మారకండి. వ్యక్తిగా ఎదగాలి. ఉత్తమ వ్యక్తిత్వ నిర్మాణం నిరంతర శక్తిగా సాగిపోవాలి. మనలో ఉన్న బలాలను బలహీనతను గమనించాలి. బలాలను ఎటు పెంచుతూ పోతూ బలహీనతలు అదుపులో పెట్టుకుంటూ తెలుసుకోవాలి. కొత్త భావ భావాలను బలాలను ఆహ్వానిస్తూ మరింత సమర్థులుగా కావాలి. ఆత్మ బలహీనతలు ఆహ్వానించకుండా జాగ్రత్త పడాలి. వ్యక్తిగా మన ముందు మారాలి. ఆ తర్వాత ఇతరుల సమాజాన్ని మార్చడానికి ప్రయత్నించాలి. మన వంతు కర్తవ్యాన్ని మనం మనస్ఫూర్తిగా నిర్వహించాలి. మహనీయుల జీవితాలు చూస్తూ చదవాలి. వారి జీవిత అనుభవాల నుండి మనం స్ఫూర్తి పొందాలి. మంచి ఆలోచనలు అక్షర లక్ష్యాలు విలువ చేస్తాయి, కోటి ప్రయోజనాలు కలిగిస్తాయి, శక్తిని ప్రేరేపిస్తాయి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని సూత్రాన్ని గ్రహించండి. మహాపురుషులు అవడానికి కృషి ప్రారంభించండి. జీవితం ఎందుకు? జీవించడానికి జీవితం, నేర్చుకోవడానికి ఆనందంగా జీవించడం, నేర్చుకోవడానికి ఆనందం పంచి ఇచ్చేలా జీవితాంతం నేర్చుకోవడానికి సమయం మళ్ళీ తిరిగి రాదు. అందరికన్నా సమయాన్ని ఎప్పుడూ మర్చకూడదు. జీవించడం నేర్చుకోవడానికి మన జీవితకాలం సరిపోదంటారు. జీవించడం నేర్చుకోవడానికి మన జీవితకాలం సరిపోదంటారు. కానీ మనకు తెలిసిన మేరకు ఇక ఈ జీవన విధానమే కదా మనకు అందుబాటులో ఉన్నది. మనకు తెలిసినది మనసారా ప్రయత్నిస్తే మంచి అనుభవం దక్కుతుంది, నైపుణ్యం పెరుగుతుంది. ఒక్కొక్క విజయాలు ఒక్కొక్కసారి అపజయాలు ఎదుర్కొనవచ్చును. అపజయాలు అనుభవ అనుభవాన్ని ఇస్తాయి. అపజయాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడకూడదు. మనల్ని మరింత బలోపేతం చేయడానికి అభివృద్ధి ఇచ్చిన అవకాశాలు చిరునవ్వుతో అపజయాన్ని ఆహ్వానించే చక్కని వ్యూహాలు తోడ్పడతాయి. అపజయాలు సం సంబంధత తగ్గిన విజయావకాశాలను మెరుగుపరుస్తుంది. మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తే జయాపజయాల నిమిత్తం లేని సంతృప్తి సొంతమవుతుంది. జయమే ఎదురవుతే అది సంపద అవుతుంది. అపజయం ఎదురవుతే ఉన్నా పోదు. అసలు అసంతృప్తిని చెందిన సంపదనే లేదు, సంతృప్తిని మించిన సంపద లేదని అంటారు. మన ఆలోచనలు, మాటలు, చేతలు, అలవాట్లు విజయావకాశాల పట్ల గొప్పగా ప్రభావాన్ని కలిగి ఉంటాయని మనం గమనించాలి. అలాగే పాడు మాటలు, పాపిష్టి నేతలు దూరం ఉంచండి. చెడు అలవాట్లను దురద దరిజీయనీయకండి. మంచికి పునాది చేస్తుంది. ఉన్న చెడు అలవాట్లు తొలగించుకోవడం విస్మరించకూడదు. అడ్డదారులు వద్దు, అడ్డమైన వ్యామోహాలు వద్దు. విలువలను గుర్తించండి. మన కోసం మనం సాధించుకున్న సంతృప్తినిస్తాయి. మనం సాధించుకున్న వాటిలో కొంత మన ఆనందాన్ని పెంపు నీతిగా నీతిగా సంపాదించడం, మంచి కోసం వినియోగించడం, వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడం, ధర్మబద్ధమైన కోరికలు తీరినప్పుడు ఆనందిస్తాయి. పది మంది కోసం ఆలోచిస్తే మన ఆనందం పదింతలు అవుతుంది. పది మందికి దక్కకూడదు అనుకుంటే అది పదో వంతు అవుతుంది. పది రెట్లు పెంచుకోవడమా లేక పదో వంతుకే కుదించుకుపోవడమా మన చేతుల్లోనే ఉంది. అవసరమైన కోరికలు, అన్యాయమైన కోరికలు, అనర్ఘాన్ని కోరి కోరికలు కష్టాలు లేక నెడతాయి. అంతలాంటి కోరికలు అప్పుడప్పుడు తీర్చవచ్చు. తాత్కాలికమైన విజయాన్ని ఇచ్చే దేమో కానీ కలకాలం నిలిచే ఆనందాన్ని ఇవ్వలేవు. మనం పొందనిది పొందినప్పుడు వచ్చే సంతోషం కన్నా లేదా పదో వంతుకు కుచించుకుపోవడం మన చేతుల్లోనే ఉంది. ఓకే, ఇదంతా ఆచరించాలని నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని జనరల్ టాపిక్స్తో, హెల్త్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. మీ అశోక్. జై హింద్, భారతమాతకి జై.